నమస్తే, ప్రస్తుతం మనం మల్కాజ్గిరి 140 డివిజన్ లో కార్పొరేటర్ శ్రవణ్ పూరపల్లితో ఉన్నాం అనమాట. సో మాట్లాడదాం ఏ విధంగా నడుస్తుంది ఇక్కడ క్యాంపెయినింగ్ కావచ్చు, క్యాన్వేసింగ్ కావచ్చు, ఏ విధంగా నడుస్తుందని. అన్న నమస్తే, ఎట్లుందన్న మీరు క్యాన్వేసింగ్ వెళ్తున్నారు డైలీ, ఎట్లుంది ప్రజల నుంచి ఆదరణ ఎలా ఉంది?
నమస్తే అన్న. చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు యావత్ భారతదేశం కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు ఈసారి 400 సీట్లు దాటిస్తే గనక, మరి గతంలో గత 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతమైనటువంటి పనితీరు కనబరిచింది. ముఖ్యంగా ఆర్టికల్ 370 కానివ్వండి, త్రిబుల్ తలాక్ ముస్లిం మహిళల రక్షణార్థం కానివ్వండి, లేదా మహిళా రిజర్వేషన్ కానివ్వండి, 18 లక్షల కోట్ల రూపాయలతోటి తెలంగాణలో కట్టినటువంటి నేషనల్ హైవేస్ కానివ్వండి, వందే భారత్ రైలు కానివ్వండి, MMTS కానివ్వండి, పసుపు బోర్డు కానివ్వండి, ST university కానివ్వండి, గిరిజన యూనివర్సిటీ కానివ్వండి, లేదా మన రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు కానివ్వండి, ఇట్లా అనేకం చెప్పుకుంటా పోతా ఉంటే ఇప్పుడు 80 కోట్ల మంది పేదలకు ఉచితంగా ఫ్రీ రేషన్ ఇచ్చారు. కరోనా వచ్చినప్పుడు 3 డోసుల ఫ్రీ వ్యాక్సిన్ మన దేశంలో ఉన్న ప్రజలకే కాకుండా ఈరోజు పక్క దేశాలకు ఇస్తే చిన్న చిన్న దేశాధిపతులు కూడా నరేంద్ర మోడీ కాళ్ళకి దండం పెట్టినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. చంద్రయాన్ లాంటి అద్భుతమైన ఘట్టాలు నరేంద్ర మోడీ పరిపాలనని మనం చూసినాం. కాబట్టి ఈరోజు క్రీడాకారులకు ప్రోత్సాహం కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రమోషన్ కానివ్వండి, మరి స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ఉద్యోగులకు యువతకు ఉపాధి కల్పన కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నా GST పేరుతో ఆర్థిక సంస్కరణలు కానివ్వండి, నోట్ల రద్దు చేసి ఏవైతే బ్లాక్ మనీ, పాకిస్తాన్ ప్రేరేపిత బ్లాక్ మనీ మన దేశంలో టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ ఉందో దానికి అడ్డుకట్ట వేసినటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. ఈ విధంగా రామాలయ నిర్మాణం ఇచ్చిన మాట ప్రకారం రామాలయ నిర్మాణం చేయడం, లాస్ట్ టైం మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా ప్రామిస్ చేసిన విధంగా ప్రజలకు చేసి చూపించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. కాబట్టి ఈ దేశ ప్రజలందరూ కూడా ఇప్పుడు మరొక విషయం కూడా ప్రజలు ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఈరోజు congress పార్టీ ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు. congress పార్టీకి పట్టుమని 30 సీట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి అటువంటి పార్టీకి కనుక ఓటేస్తే మీ ఓటు వృధా అయినట్టే కదా. అటువంటి పార్టీకి ఓటేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. మరోవైపు వాడిపోయిన పార్టీ గులాబీ పార్టీ, గులాబీ వాడిపోయింది. ఈరోజు చేయి పార్టీ పక్షవాతం వచ్చి పడిపోయింది. ఈ రెండు పార్టీలను పక్కబెట్టి దేశ ప్రజలు ఈరోజు నరేంద్ర మోడీ గారి అభివృద్ధిని చూసి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా ఈ దేశాన్ని ముందుకు పరిగెత్తిస్తున్నారో, ఈరోజు మన పిల్లలకు ఏ విధంగా ఉక్రెయిన్ లాంటి యుద్ధాలు వచ్చినా కూడా మన పిల్లలకు రక్షణ కల్పిస్తా ఉన్నారో, ఎక్కడ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలిగినా భారతీయుడైతే చాలు వెంటనే స్పందించి వాళ్ళకి కావాల్సిన సాయం అందించే విధంగా చర్యలు తీసుకున్నటువంటి భారతదేశ ప్రభుత్వం, భారతదేశ ఖ్యాతిని ప్రపంచం నలుమూలలో కూడా ఇనుమడింపజేసినటువంటి ప్రయత్నం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని ఈ దేశ ప్రజలందరూ కూడా దృఢ సంకల్పం చేసుకుని ఉన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున ఈరోజు నరేంద్ర మోడీ గారిని గెలిపించనున్నారు. కాబట్టి ఈరోజు అసలు యాక్చువల్ క్యాండిడేట్ ఈ దేశం మొత్తంలో అన్ని పార్లమెంట్ సీట్లలో నరేంద్ర మోడీ గారే. మాకేది మల్కాజ్గిరిలో అడిషనల్ అడ్వాంటేజ్, etela rajender గారి ప్రజానాయకుడు మనకు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఉండడం అనేది డబుల్ ధమాకా బోనస్ మనకి. అటు నరేంద్ర మోడీ గారు, ఇటు etela rajender గారి కాంబినేషన్ లో మల్కాజ్గిరి సీటు దేశంలో అత్యంత పెద్ద పార్లమెంట్ అయినటువంటి మల్కాజ్గిరి మొదటి దశ అంటే ఫస్ట్ రిజల్ట్ బయటకు వచ్చి bjp ఖాతాలో పడుతుందని పూర్తి విశ్వాసం మాకుంది.
సో మీరు డబుల్ బొనాన్సా etela rajender గారు ఇక్కడ పోటీ చేస్తారు కాబట్టి డబుల్ బొనాన్సా లేదా డబుల్ ధమాకా అని మీరు అంటారు. కానీ డబుల్ ఎమ్మెల్యే సీట్లు అక్కడ ఏదో పోటీ చేసారు, అక్కడనే గెలవలేని పరిస్థితి, ఎంపీకి ఇక్కడ గేమ్ గెలుస్తారని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి.
అప్పుడు స్థానికంగా ఉన్నటువంటి సందర్భం వేరు. అప్పుడు మీకు చూస్తుంటే congress పార్టీ ఒక దుష్ప్రచారం చేసింది, గోబెల్స్ ప్రచారం అంటారు. ఏం చేసింది, bjp brs ఒకటే, కవితని అరెస్ట్ చేయలేదంటూ ఒకటే ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చి ప్రజలను డైవర్ట్ చేసింది. మీరు చూస్తే kcr వ్యతిరేకంగా పోరాటం చేసింది అసలు భారతీయ జనతా పార్టీ. congress పార్టీ ఉద్యమాలు ఏమున్నాయి? నిరుద్యోగుల తరఫున పోరాటం చేసారా, రైతుల తరఫున పోరాటం చేసిర్రా, ఎవరి తరఫున పోరాటం చేసిర్రు? దేశ ప్రజలకు ఏం చేసింది congress పార్టీ? కేవలం మణిపూర్ లాంటి సంఘటనలు పట్టుకొని అక్కడ అగ్నిలో ఆజ్వం వేసి మరింత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులను సృష్టించే ప్రయత్నం చేసిర్రు. ఆ సందర్భం వచ్చినప్పుడల్లా కూడా congress పార్టీ అధినేత రాహుల్ గాంధీ విదేశీ గడ్డలపై కూర్చొని భారతదేశ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, మీరు భారతదేశ ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతీసే విధంగా పదే పదే భారతదేశంలో డెమోక్రసీ ప్రజాస్వామ్యం అంతమైపోయింది అంటూ ఒక దుష్ప్రచారాన్ని చేసారు తప్ప congress పార్టీ ఈ దేశానికి చేసిందేం లేదు. వాళ్ళు 50 సంవత్సరాల పైగా పరిపాలన చేసిర్రు. మరి ఏ రోజు congress పార్టీ ఈ దేశానికి చేసిందేముంది? ఓకే, పివి నరసింహారావు గారు లాంటి ఒక పెద్ద మనుషులను పక్క ఒకరిని తీసేద్దాం, కానీ ఓవరాల్ గా congress పార్టీ చరిత్ర మొత్తం స్కామ్లమయం. 2G scam, 3G scam, Colgate, Olympics, అసలు congress పార్టీ చరిత్ర మొత్తం కూడా స్కాములమయము, అబద్ధాలమయము. అటువంటి పార్టీకి ఓటేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుంది? సో ఇటువంటి దుష్ప్రచారం చూసి ఆ రోజు డైవర్ట్ చేశారు. కానీ ఈ రోజు మీరు చూడండి, కవిత అరెస్ట్ అయ్యారు. మరి ఈ రోజు ఏం మాట్లాడుతుంది congress పార్టీ? ఈ రోజు వాళ్ళకి revanth reddy గారు బాత్రూంలో కూర్చొని ఏడవాల్సినంతటువంటి పరిస్థితి ఏముంది? నేను కూడా యూట్యూబ్ ఛానల్లో చూసినాం, ఇలాంటి ఛానల్స్లోనే కవిత గారు అరెస్ట్ కాగానే congress పార్టీ నాయకులందరూ కూర్చొని ఏడ్చిర్రంట. మరి ఎందుకంత బాధ వాళ్ళకి, వాళ్ళతో వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ పట్ల అంత ప్రేమ వాళ్ళకి ఎందుకు మనకు తెలియదు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య లోపాయకారి ఒప్పందాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళిద్దరు ఒకటే, congress పార్టీ ఒకటే, brs పార్టీ ఒకటే, వీళ్ళిద్దరు కలిసి ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం వారిని దెబ్బతీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ రోజున.
సో మీరు అన్నారు అంటే ఏం చేశారు congress పార్టీ అని చెప్పేసి మీరు అంటున్న పరిస్థితి. కానీ congress పార్టీ నాయకులు ఏమంటారు అంటే ఇటు ఐఐటీస్ కావచ్చు, ఏఎంఎస్ కావచ్చు, సో ఇట్లా చాలా వరకు రైల్వే స్టేషన్ కావచ్చు, ఇవన్నీ 70 సంవత్సరాలు ఉన్న congress పార్టీ హయాంలోనే తీసుకొచ్చింది. 10 సంవత్సరాల్లో ఒక్క హాస్పిటల్ అయినా కట్టిరా, ఒక్క యూనివర్సిటీ అయినా కట్టిరా, ఒక్క స్కూల్ అయినా కట్టిరా చూపేయండి అని చెప్పేసి congress పార్టీ అడుగుతున్న పరిస్థితి.
నేను అదే అంటున్నా, 70 సంవత్సరాలు అసలు congress పార్టీ ఎక్కడ స్కూళ్ళు కట్టుంటే నిజంగా congress పార్టీ 70 సంవత్సరాల స్కూళ్ళు కట్టుంటే ఈరోజు ఈ దేశంలో విద్యా వ్యవస్థ ఇంకా ఇంత ఘోరంగా ఎందుకు ఉంటుంది? ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి నూతన విద్యా విధానాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఏముంటుంది? ఎక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి? ఎక్కడ పేదలకు వైద్యం కలుగుతుంది? ఎక్కడ రైల్వే లైన్లు వేసారు? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము రోజుకి 28 కిలోమీటర్ల మేరకు ఒక రైల్వే లైన్స్ వేస్తూ ఉన్నారు, నేషనల్ హైవేస్ వేస్తూ ఉన్నారు. ఇప్పుడు గతి శక్తి పేరుతోటి పవర్ఫుల్ ట్రాన్స్పోర్టేషన్, ఇంటిగ్రేటెడ్ ట్రాన్స్పోర్ట్ మెకానిజంని ఏర్పాటు చేసి బిజినెస్ ని బూస్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా ఎకానమీ స్లంప్ లో ఉంది. ఒక్కటే కంట్రీ, ఓన్లీ కంట్రీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎకానమీ బాగుంది అంటే అది మన భారతదేశ ఎకానమీ మాత్రమే. టాప్ 5 ఎకానమీస్లో భారతదేశ ఎకానమీ ఉంది. తొందరలోనే 3వ స్థానంలో రానుంది. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ పేరుతో, మేక్ ఇన్ ఇండియా పేరుతోటి, స్టార్టప్ ఇండియా పేరుతోటి నూతనమైనటువంటి ఒక పాలసీస్ తీసుకొచ్చి ఇన్నోవేషన్ హబ్ దా ఇండియాని తయారు చేశారు. ఈరోజు ప్రొడక్షన్లో కానివ్వండి, లేకపోతే ఐటీలో కానివ్వండి, అన్ని రకాలుగా భారతదేశంలో నూతన ఎంటర్ప్రినర్స్కి ప్రమోట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు, వాళ్ళని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. congress పార్టీ ఏం చేసిందో మీరు చెప్పాలి. 70-50 సంవత్సరాల పైన పరిపాలించింది కదా, మరి ఎక్కడ కరెక్ట్ ఎయిమ్స్ ఎవరు తీసుకొచ్చారండి? ఎవరి హయాంలో జరిగింది అప్పుడు డెవలప్మెంట్ ఎయిమ్స్కి? మెయిన్గా గిరిజన యూనివర్సిటీ ఎవరికి ఇచ్చా, ఎప్పుడు వచ్చింది? సైన్స్ యూనివర్సిటీ ఎప్పుడు వచ్చింది? మీరు చెప్పాలి. ఇప్పుడు అత్యధిక మెడికల్ కాలేజీలు దేశవ్యాప్తంగా కావాలని ఇప్పుడు తీసి చూపిస్తాను. అత్యధికంగా నరేంద్ర మోడీ ప్రభుత్వంలో వచ్చినాయి. రైల్వే లైన్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ రైల్వే లైన్స్ కానివ్వండి, నేషనల్ హైవేస్ కానివ్వండి, ఇటు కాలేజెస్, మెడికల్ కాలేజెస్ కానివ్వండి, లేకపోతే ఐఐటీస్, ఐఐఎమ్స్ కానివ్వండి, ఏవి చూసుకున్నా కూడా congress పార్టీ చేసిన దాన్ని 1:10 రేషియోలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేసింది. 100% వీళ్ళకన్నా ఎక్కువ స్పీడ్ తోటి, అంటే ఎక్కువ మైలేజ్ అంటారు. మనం బండి నడిపించేటప్పుడు బండి పెట్రోల్ పోసిన తర్వాత లీటర్కి ఎంత మైలేజ్ ఇస్తుంది? congress పార్టీ మైలేజ్ 10 కిలోమీటర్లు అయితే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చే మైలేజ్ 100 కిలోమీటర్లు. దానికి దీనికి పొంతనే లేదు. అట్లా
సో ఇంకోటి ఏమంటారు అంటే లైక్ 70 సంవత్సరాలు పాలించిన congress పార్టీ హయాంలో సో పెట్రోల్ రేటు 70 రూపాయలు దాటలేదు. అలాంటిది కేవలం 10 సంవత్సరాలు పాలించిన నరేంద్ర మోదీ 100 108 రూపాయల దాకా వెళ్ళిపోయింది. అండ్ అలాగే గ్యాస్ రేట్లు 70 సంవత్సరాలు పరిపాలించి 500 దాటలే, అలాంటిది ఇప్పుడు 1000 1200 దాకా పోయింది. సో ఇట్లా ఇంకోటి మీరు ఇంతకుముందు అన్నట్టు ఏదైతే ఎకానమీలో టాప్ 5 ఉంది, టాప్ 3, సో అలాంటి ఎకానమీ పెరుగుతుంది కానీ సామాన్యుడి సంపద పెరుగుతలేదు, గరీబులు ఇంకా పెరుగుతూనే ఉన్నారు అని చెప్పేసి వేరే పార్టీ అంటున్న పరిస్థితి.
25 కోట్ల మందిని ఈ దేశంలో పేదరికం నుంచి బయటకు తీసుకువచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. నేను చెప్తున్నాను, ఒకప్పుడు మన పేరెంట్స్, మనం ఆలోచిద్దాం, వాళ్ళకి ఎంత శాలరీ మీరు చెప్పండి? 1500, 2000 వస్తే ఎక్కువ. ఈరోజు 20,000 లేకుండా ఎవరైనా పనిచేస్తా ఉన్నారా? మినిమం 20,000.
మినిమం 20,000 లేదా ఎవరైనా పనిచేస్తున్నారు. 2,000 ఎక్కడ, 20,000 ఎక్కడ అంటే ఎన్ని టైమ్స్ పెరిగి ఇంటూ 10 టైమ్స్ ఇంటూ 10, అవునా కదా? మరి ఇన్ఫ్లేషన్ ఏ రేట్లో పెరుగుతుంది? న్యాచురల్గా మీరు అర్థం చేసుకోండి, ఇన్ఫ్లేషన్ కూడా పెరుగుతుంది కదా. Inflation is also a growing factor కదా. ఇప్పుడు అదేవిధంగా వాళ్ళు 70 రూపాయలు నరేంద్ర మోడీ congress ప్రభుత్వంలో ఉంటే ఇప్పుడు ఎంత ఉంది? 100 రూపాయలు ఉంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం 10 రూపాయలు తగ్గించింది, 10 రూపాయలు తగ్గించింది. ఈ రాష్ట్రంలో అనేక రాష్ట్రాలు తగ్గించింది. bjp పాలిత ప్రాంతాల్లో పెట్రోల్ రేటు చాలా తక్కువ ఉంది. కానీ నాన్ bjp స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ లోకల్ గవర్నమెంట్స్ కానీ congress పాలిత రాష్ట్రాల్లో కానీ ఎక్కువ ఉంది. వాళ్ళు ఎందుకు తగ్గించారు రూపాయి? అప్పట్లోనే 10 రూపాయలు 70 రూపాయలు ఉంటే మరి ఇన్ఫ్లేషన్ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇప్పుడు ఎంత కావాలి? 200 రూపాయలు పెట్రోల్ కావాలి వాస్తవంగా. కానీ పెట్రోల్ ఉంది 100 రూపాయలు ఉంది. తగ్గినట్టా పెరిగినట్టా మీరు ఒకసారి చెప్పాలి. ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఇన్ఫ్లేషన్ని కంపేర్ చేసుకుంటే ఆ పెరిగిన రేటు చాలా ప్రెటీ మచ్ కంట్రోల్లో ఉందని మనం చెప్పాలి.
సో ఇంకోటి చెప్పండి సార్, ఇప్పుడు మల్కాజ్గిరి పరిధిలో ఇటు మూడు పార్టీలు ప్రధానంగా పోటీ చేస్తున్నాయి, అదే Congress, BRS and BJP. So ఈ ముగ్గురు మధ్యలో ఫైట్ ఏ విధంగా ఉంది?
ఈ ఫైట్ ఏంటూ లేదు, వార్ వన్ సైడ్ ఉంటుంది. congress పార్టీ అభ్యర్థి నాన్ లోకల్ అభ్యర్థి, వారు చేవెళ్ళకి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యు, అంటే చేవెళ్ళ పార్లమెంట్కి సంబంధించినటువంటి వాస్తవ్యులు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పార్టీకి ఉన్నటువంటి ఈక్వేషన్స్లో వాళ్ళు మల్కాజ్గిరిలో వచ్చి పోటీ చేస్తూ ఉన్నారు. ఇక టీఆర్ఎస్ పార్టీ గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి స్కామ్స్ తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోవట్లేదు. వాళ్ళ తెలంగాణ ప్రజలు ఇంకా నిద్రలో కూడా టీఆర్ఎస్ చేసినటువంటి స్కామ్లే గుర్తొస్తూ ఉన్నాయి. ఇంకా దళిత బంధు పేరుతో చేసినటువంటి మోసం కానివ్వండి, 2 బెడ్రూమ్స్ పేరుతో చేసిన మోసం కానివ్వండి, ఈరోజు ప్రతి ఒక్క అంశంలో టీఆర్ఎస్ పార్టీ ప్రజలను మోసం చేస్తూ వచ్చింది 10 ఏళ్ళు. కాళేశ్వరం స్కామ్ కానివ్వండి, ఏ ఒక్కటి చూసుకున్నా టీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కుదేలైపోయింది, తెలంగాణలో కనుమరుగైపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్లో నేను బెట్టు కడతాను, కేవలము 2 స్థానాలు, కనీసం 2 స్థానాలన్నా గెలిచే పరిస్థితిలో ఈరోజు ఈ స్థానం గెలుస్తామని చెప్పమని టీఆర్ఎస్ పార్టీని, ఈ స్థానం మేము గెలుస్తాం ఖచ్చితంగా అని చెప్పేటువంటి స్థానం ఒకటైనా ఉందా అంటే టీఆర్ఎస్ పార్టీ కనుమరుగు అయిపోయినట్టే కదా. అంటే ఒకప్పుడు వాళ్ళు అధికారంలో రాకముందు భాగ్యనగరం కార్పొరేషన్లో వాళ్ళకి టికెట్లు ఇవ్వడానికి కార్యకర్తలు లేరు. అప్పట్లో పద్మారావు గారు ఒక్కరు గెలిచిర్రు, ఆయన సొంత ఎజెండా, ఆయన సొంత ఇమేజ్ మీద గెలిచిండు పద్మారావు గారు. ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు టీఆర్ఎస్ మీరు చూసారు మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో టికెట్ ఇస్తా అంటే తీసుకునే దిక్కు లేదు. టికెట్ ఇస్తా అంటే టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేయడానికి అభ్యర్థులు దొరకట్లేదు. అటువంటి దయనీయమైన పరిస్థితిలో brs పార్టీ ఉంది. దాని గురించి మనం మాట్లాడుకోవడం అవసరం. congress పార్టీ ఇచ్చిన నోటికి వచ్చిన గ్యారంటీలు ఇచ్చింది. 100 రోజుల వరకు మమ్మల్ని ఏమి అడగద్దంది, 100 రోజులు మేము అడగలేదు, దాటిపోయింది కదా. మరి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ తర్వాత ఏం చేస్తారు? రుణమాఫీ చేస్తాను సార్, ఆగస్ట్ 15 లోపల చేస్తాను, చేయని చూద్దాం, చేస్తాడా? ప్రతి మహిళకి 2500 ఇస్తా అన్నాడు. మరి 1.5 కోటి మంది మహిళలు తెలంగాణలో ఇస్తా అని చెప్పిండు కదా, ఇస్తాడా? మీరు చెప్పాలి. 4000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు, మరి ఎందుకు పెన్షన్లు ఇప్పటివరకు దానిపైన అసలు ఎందుకు అడుగు ముందుకేయట్లేదు? అసలు వీళ్ళందరికన్నా తలకాయ లేని పని అంటే ప్రభుత్వ పెద్దలకు తలకాయ లేదు అన్నాకి నిదర్శనం ఏంటంటే, ఏ ఒక్క స్కీమ్కైనా సరే Criteria ration card, ration card criteria. Central government కూడా ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ పేరుతోటి ఒక స్కీమ్ ఇస్తుంది. దాన్ని ఇక్కడ ఆరోగ్యశ్రీతో కలిపి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. దీనికి క్రైటీరియా కూడా రేషన్ కార్డే కదా. మరి రేషన్ కార్డులు ఇస్తున్నారా ఇప్పటివరకు? ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకుని రేషన్ కార్డు క్రైటీరియా పెట్టినప్పుడు రేషన్ కార్డే లేని ఓపెన్ చేయకుండా ఏ విధంగా దరఖాస్తులు తీసుకుని లబ్ధిదారులని గుర్తిస్తారు ఈ ప్రభుత్వం? అంటే ఇలా ఒక విధానం లేదు. కేవలము కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చేసారు, ఫ్లూక్గా వచ్చేసారు, యాక్సిడెంటల్ గవర్నమెంట్. అప్పుడు యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ ఉండే, ఇప్పుడు యాక్సిడెంటల్ గవర్నమెంట్ ఇది. ఈ గవర్నమెంట్ ఎన్ని రోజులు ఉంటుందో ఎన్ని రోజులు పోతుందో తెలియదు. ఎవరు పీకక్కర్లేదు, వాళ్ళే కొట్టుకొని గవర్నమెంట్ పడేసుకుంటారు. అటువంటి ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా కానీ సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఏర్పాటు చేస్తుంది? రాహుల్ గాంధీ ఏది మాట్లాడినా కూడా మాకు నిజంగా మాకు స్టార్ క్యాంపెయినర్ రాహుల్ గాంధీ గారే. వాస్తవంగా bjp కన్నా కూడా, bjp లో ఉన్న నాయకుల కన్నా కూడా మాకు మెయిన్ ప్రచారం చేసేది రాహుల్ గాంధీ గారే. రాహుల్ గాంధీ గారు మాట్లాడేది అంటే ఈ దేశ ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు, ఈ రోజున అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మరి అటువంటి ప్రభుత్వానికి ఈ దేశ ప్రజలు ఏ విధంగా ఓటేస్తారు? ఈ దేశానికి సంబంధించిన అంశం. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించిన అంశం, స్థానిక సంస్థల ఎన్నికలు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలకు మెయిన్గా ప్రాధాన్యం ఇస్తారు, లోకల్ క్యాండిడేట్కి ప్రాధాన్యం ఇస్తారు. కానీ ఈరోజు పార్లమెంట్ నరేంద్ర మోడీ గారిని చూస్తారు. ఈ దేశం ఎవరి చేతుల్లో ఉంటే సురక్షితంగా ఉంటుందో, ఈ దేశం ఎవరి పాలనలో ఉంటే ముందుకు పరిగెడుతుందో వాళ్లకు చూసి ఓటేస్తారు. అది కేవలం నరేంద్ర మోడీ గారు మాత్రమే. ప్లస్ కేంద్రంలో ఉన్నది నరేంద్ర మోడీ గారే, గెలిచేది నరేంద్ర మోడీ గారే. రేపు మళ్ళీ మూడోసారి మళ్ళీ హ్యాట్రిక్ కొట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే నరేంద్ర మోడీ గారే.
కానీ మీరు ఇంతకుముందు చెప్తున్నారు అంటే brs పార్టీ గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం అని చెప్పేసి, కానీ ఏం చేస్తున్నారు అంటే brs పార్టీ నాయకులు ఏమంటారు, కార్ రిపేర్కి పోయింది, కారు మళ్ళీ వస్తుంది, సేమ్ తిరిగి వేగంతో వస్తుంది, అలాగే పులి రెస్ట్ తీసుకుంటుంది, సో పులి బయటకు వస్తే అన్ని పార్టీల పని అయిపోతాయి అని చెప్పేసి brs పార్టీ కావచ్చు లేక కేటీఆర్ గారు.
పులి కాదు అది పిల్లి, పులి కాదు పిల్లి. ఆ పిల్లి ఆ కారు షెడ్డుకు పోలే కాదు, పర్మనెంట్ డ్యామేజ్ అయిపోయింది. ఇంజన్ ఎందుకు పనికి రాకుండా పోయింది, అవుట్డేటెడ్ ఇంజన్ అది. ఆ ఇంజన్ పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. ఆ ఇంజన్ రిపేర్ చేయడానికి కూడా ఏం లేదు, ఇక మొత్తం కూడా స్క్రాప్ అయిపోయింది. అది చెత్త సామాన్లోకి ఇచ్చినా కొంటలేరట, చెత్త సామాన్లోకి ఇచ్చినా కొనేటోటి దిక్కు లేదా. ఇక దాని గురించి మాట్లాడుకోకూడదు దండగా. brs పార్టీని మర్చిపోండి. ఏ రోజైతే తెలంగాణ పేరుని టీఆర్ఎస్ పార్టీలో తీసేసిర్రో తెలంగాణ ప్రజలు వాళ్ళ గుండెల్లోంచి టీఆర్ఎస్ పార్టీని చేరిపేసిర్రు. దానికి ప్రత్యక్ష నిదర్శనమే మొన్న అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలతోటి ఆ ఉన్న ఇది కూడా మొత్తం కంప్లీట్గా స్వీప్ అయిపోతుంది. brs పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది కంప్లీట్గా. ఎన్ని అరాచకాలు చేసారు, భార్యాభర్తల సంభాషణలు కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు. ప్రతి ఒక్క అసలు పూర్తిగా సామాజిక విధ్వంసానికి ఒక సోషల్ టెర్రరిజంకి పాల్పడ్డ పార్టీ brs పార్టీ. అటువంటి పార్టీకి ఓటేస్తే డబ్బుల సంగతి దేవుడెరుగు, మన వ్యక్తిగత భద్రతకు కూడా దిక్కులేదని చెప్తూ ఉన్నా.
ఇంకోటి మీరు చూసుకో ఇంతకుముందు అన్నారు అంటే మళ్ళీ మరోసారి ప్రధానమంత్రి హ్యాట్రిక్ అవుతారని చెప్పేసి అంటున్న పరిస్థితి. కానీ ఇటు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయాంతర అని చెప్పేసి చేసిరు. ఆయన అలాగే యువకులు ప్లస్ చదువుకున్న వ్యక్తి, సో అతను ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి congress పార్టీ అంటారు.
ఇక్కడ చదువుకున్నాడు రాహుల్ గాంధీ, ఏం చదువుకున్నాడు? ఆయన పాస్పోర్ట్లో ఏం పేరుంది? అసలు భారతదేశ పౌరుడేనా? ఎక్కడ పుట్టిండు ఆయన? ఆయన పాస్పోర్ట్ ఒకసారి చూపాను, దమ్ముంటే సవాల్ ఇస్తున్నాను నేను. ఆయన పాస్పోర్ట్ ఇప్పించి ఏం పేరుందో చూపిమనండి. అసలు వాళ్ళ గాంధీ ఫ్యామిలీతో ఎట్లా రిలేషన్ అయిందో ఒకసారి కరెక్ట్గా చెప్పమని చెప్పండి. వాళ్ళకి ఏ విధంగా ఈ భారతదేశ నాగరికులు అని చెప్పుకోవడానికి వాళ్ళకు ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏందని అడుగుతున్నాను నేను. అంటే ఇంత పెద్ద congress పార్టీలో 70 సంవత్సరాల దాదాపు స్వాతంత్రం ముందు నుంచి ఉంది కదా, 50 సంవత్సరాల పైన పరిపాలించారు, దాదాపు 100 ఏళ్ల పార్టీ అది. 100 ఏళ్ల పార్టీలో మరి ఈరోజు ఒక్క క్యాండిడేట్ వాళ్ళకి చెప్పుకోవడానికి కోసము ఒక్క ప్రధానమంత్రి అభ్యర్థిగా వాళ్లకు భారతీయులు ఎవరు దొరకట్లేదా? కరెక్ట్గా ఎందుకు ఎవరు ఈసారి పెట్టినా కూడా డమ్మీ క్యాండిడేట్ పెట్టుకోవాలి, వీళ్ళ అడుగులకు మడుగులు తిట్టవుడు ఉండాలి, నోరు ఇప్పకూడదు, నోరు ఇప్పితే అవుట్. పివి నరసింహారావు గారండి congress పార్టీలో ఉన్నటువంటి మోస్ట్ రెస్పెక్టబుల్ లీడర్. ఆయన పరిస్థితి ఏందండి? ఎందుకు వారి జయంతి వర్ధంతులను ఈ congress పార్టీ అధికారికంగా చేయదు? వారి దహన సంస్కారాలు కూడా ఎంత ఘోరంగా చేసిరో, ఎంత అవమానించారో ఈ దేశం మొత్తం చూసింది. ఎందుకు పివి నరసింహారావు గారు అంటే congress పార్టీకి అంత కక్ష? ఎందుకు ప్రణబ్ ముఖర్జీ గారు అంటే congress పార్టీకి అంత కక్ష? congress పార్టీలో ఉన్నటువంటి మేధావులు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తొక్కిపెట్టి అణిచిపెట్టి వాళ్ళ చరిత్రలు బయటికి రానికుండా వాళ్ళ త్యాగాలు పునాదులపైన నిర్మించబడ్డ congress పార్టీ ఈరోజు వాళ్ళ పేరును కూడా ఎందుకు గుర్తించుకోవట్లేదు? కాబట్టి congress పార్టీ విదేశీ పార్టీ, విదేశీయులతో కుమ్మక్కయి ఏదో చేసేద్దాం, భారతదేశ ప్రతిష్టని పక్కన పెడదాం, భారతదేశ ప్రతిష్టని దిగజార్చే ప్రయత్నాలు చేద్దామనే ఒక పార్టీ తప్ప ఈరోజు ఈ దేశంలో ప్రతిసారి అసలు నిజమైన సెక్యులర్ పార్టీ congress పార్టీ. తెల్లారులేసే మతతత్వ పార్టీ, మతతత్వ పార్టీ. త్రిపుల్ తలాక్ చట్టం congress పార్టీ ఎందుకు చేయలేదు? ముస్లిం మహిళల రక్షణ congress పార్టీకి ఇష్టం లేదా? కేవలం మైనార్టీ ఓట్లు కావాలంతే తప్ప మైనార్టీల సంరక్షణ గురించి ఈరోజు congress పార్టీ ఏం చేసింది? ఎందుకు వాళ్ళ గురించి ఆలోచన చేయదు? కాబట్టి కేవలము హిందూ ముస్లిం అనో, మతం పేరుతోనో, కులం పేరుతోనో, ప్రాంతం పేరుతోనో రెచ్చగొట్టి పబ్బం కట్టుకునే పార్టీ congress పార్టీ. భారతీయ జనతా పార్టీకి అవసరం లేదు. ఈరోజు Bharatiya Janata Party single word agenda, nation first అంటారు నరేంద్ర మోడీ గారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్. ప్రతి ఒక్కరిని డెవలప్మెంట్లో integrated development, inclusive development Bharatiya Janata Party policy. అదే మా భారతీయ జనతా పార్టీని గెలిపిస్తుంది.
సో చివరిగా చెప్పండి అన్న, etela rajender గారు క్యాన్వాసింగ్ చేసేటప్పుడు కావచ్చు, లేకుంటే ఎలాంటి హామీలు ప్రజలకు ఇస్తారు అండ్ ఓటు ఎందుకు వేయాలని చెప్పేసి అంటారు?
etela rajender గారికి ఎందుకు వేయద్దని నేను అడుగుతున్నాను. ఈరోజు గతంలో ఉన్నటువంటి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అయితే ఉన్నారో, గతంలో మా పార్లమెంట్ సభ్యులు కూడా ఏ రోజు మల్కాజ్గిరికి వచ్చింది లేదు, మల్కాజ్గిరికి రూపాయి ఇచ్చింది లేదు. మేము మల్కాజ్గిరి ప్రథమ పౌరులం, ఇక్కడ మాకు ఎప్పుడు అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. మరి అటువంటి పార్లమెంట్ సభ్యులు కావాలా? మరి చేవెళ్లలో ఎక్కడో చేవెళ్లలో ఉండి టైం పాస్గా ఇక్కడ వచ్చి పోటీ చేస్తున్నటువంటి congress పార్టీ అభ్యర్థి పేరు కూడా చాలా మందికి తెలియదు. అటువంటి అభ్యర్థి కావాలా? ఎందుకు congress పార్టీ కోటేయాలి? etela rajender గారు అంటే తెలంగాణ ప్రజల గుండె నాడి, తెలంగాణ ఉద్యమానికి ప్రతీక, ప్రతిరూపము, ప్రజల మధ్య ఎప్పుడు ఉండేటువంటి వ్యక్తి etela rajender గారు. etela rajender గారికి ఓటేస్తే నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి 4 స్కీమ్లో 4 రూపాయలు తీసుకొస్తాడు. మీరు పిలిచినప్పుడు వస్తాడు, పనులు చేస్తాడు. మరి వీళ్ళు చేస్తారా? ఏ రోజైనా వచ్చి గతంలో వచ్చిర్రా? ఈ రోజు వస్తుర్రా? రేపేమైనా వస్తారని నమ్మకం ఉందా? లేదు కదా. మరి అటువంటి పార్టీకి ఓటేయడం ఏముంది? etela rajender గారు ప్రజల మనిషి, ఎప్పుడు ప్రజల మధ్య ఉండేటువంటి, ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి. కోట్ల రూపాయలు ప్రజలు తెలంగాణ ఉద్యమంలో హారతి కర్పూరంలా కరిగింపజేసినటువంటి వ్యక్తి etela rajender గారు. మరి ఎవరికి వేద్దాం ఓటు మీరు చెప్పండి? భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు etela rajender గారి కాంబినేషన్లో ఉన్నటువంటి పవర్ఫుల్ కాంబోకి మనం ఓటేద్దామా? లేకపోతే మన కళ్ళకే కనబడినటువంటి congress పార్టీ అభ్యర్థులు, మనకి పేరు కూడా తెలియని congress పార్టీ అభ్యర్థులకు ఓటేద్దామా? తెలంగాణ ప్రజలు ఫిక్స్ అయిపోయి ఉన్నారు ఆల్రెడీ. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఈసారి పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో అనేక స్థానాలు గెలవనుంది.
విన్నారు కదా కార్పొరేటర్ శ్రవణ్ పోరేపల్లి చెప్తున్న విషయం ఏంటంటే ఇటు మల్కాజ్గిరి సెగ్మెంట్ లో ఇటు డబుల్ ధమాకా అనమాట. etela rajender గారు పోటీ చేయడం డబుల్ ధమాకా, ఎందుకంటే సెంట్రల్ లో మోదీ ఉన్నారు అండ్ ఇక్కడ మల్కాజ్గిరి నుంచి etela rajender గారు పోటీ చేస్తారు కాబట్టి డబుల్ ధమాకా. అండ్ ఎలాగైనా సరే మేము గెలిపించుకుంటాం. అండ్ గతంలో ఎవరైతే congress పార్టీ నుంచి గెలిచిన ఎంపీ ఎవరైతే ఉన్నారో revanth reddy, ఇప్పుడు ప్రస్తుతం సీఎం ఎవరైతే ఉన్నారో, సో ఒక్కసారి కూడా వచ్చి ఇక్కడ గెలిచినాక వచ్చిన దాఖలాలు కూడా లేవు. అలాంటి వారికి ఎందుకు ఓటేస్తాం మేము, అలాంటి వారికి వేయం అండ్ ఎలాగైనా సరే etela rajender గారికి ఓటేస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణపత.